ఒక్క యుద్ధం గెలవలేదు, ఒక్కసారి పై చేయి సాధించలేదు. ప్రతిసారి దాడులు ఆపండి మహాప్రభో అంటూ వేడుకున్న చరిత్ర పాకిస్తాన్ది. కానీ ఆ దేశ పాలకుల మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ప్రజలను మభ్యపెట్టడానికి ప్రతి యుద్ధంలోనూ తామే గెలిచామంటారు. శాటిలైట్ ఫోటోలతో దేశం ధ్వంసమైన నిజాలు భయపెడుతున్నా దెబ్బలన్నీ ఇండియాకే తగిలాయని బొంకుతారు. ఆధారాలు అడిగితే మాత్రం నీళ్లు నములుతారు. ఆక్స్ఫర్డ్ యూనియన్ వేదికగా మరోసారి అలాంటి ఫేక్ ప్రచారానికే తెరలేపారు పాక్ లీడర్లు. దీనికి భారత్ ఇచ్చిన కౌంటర్ బ్రిటన్లో రీసౌండ్ ఇస్తోంది. ఇంతకు ఆక్స్ఫర్డ్ కేరాఫ్గా భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధమేంటి? పాకిస్తాన్ పాలకుల ప్రగల్భాలకు భారత సీనియర్ న్యాయవాది సాయి దీపక్ ఎలా బదిలిచ్చారు? Watch this.
UK Oxford Union debate కేరఫ్గా high voltage drama. కీలక చర్చకి హ్యాండ్ ఇచ్చిన పాకిస్తాన్ భారత్ రాలేదని ప్రచారం. యూకేలో ఏం జరిగింది? పాక్ ఫేక్ ప్రచారానికి ఎలా చెక్ పెట్టారు? పాకిస్తాన్ దెబ్బకు భారత్ తోక ముడిచిందట. పాకిస్తాన్ విదేశాంగ మంత్రితో వాదించలేక యూకే వచ్చే ధైర్యం కూడా చేయలేదట. operation sindoor సమయంలో గెలిచినట్టే బ్రిటన్లోనూ గెలుపు తమదే అంటోంది పాకిస్తాన్. సోషల్ మీడియా వేదికగా భారత్ను ట్రోల్ చేస్తూ శునకానందం పొందుతోంది. రియాలిటీ తెలిసినోళ్లు, ఫేక్ పాకిస్తాన్ గురించి అవగాహన ఉన్నోళ్లు ఈ వ్యవహారాన్ని పట్టించుకోలేదు. కానీ చాలా మందికి యూకేలో ఏం జరిగిందనే ప్రశ్నలున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య యూకేలో డిబేట్ కహానీ ఏంటో తెలుసుకోవాలన్న ఆతృత కూడా ఉంది. స్ట్రైట్గా పాయింట్కు వెళ్ళిపోదాం. ఆక్స్ఫర్డ్ యూనియన్ అనేది ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఆధారంగా ఉన్న ప్రతిష్టాత్మక డిబేటింగ్ సొసైటీ. ఇది ప్రపంచంలోనే అత్యంత చారిత్రక స్టూడెంట్ డిబేటింగ్ క్లబ్లలో ఒకటి. 1823లో 25 మంది ఆక్స్ఫర్డ్ విద్యార్థులు యునైటెడ్ డిబేటింగ్ సొసైటీ పేరుతో స్థాపించారు. 1825లో దీని పేరు ఆక్స్ఫర్డ్ యూనియన్ సొసైటీగా మార్చారు. మొదట్లో యూనివర్సిటీ అధికారులు రాజకీయ, సామాజిక అంశాలపై చర్చలు చేయకుండా నిషేధించారు. ఈ పరిమితులకు వ్యతిరేకంగా ఫ్రీడమ్ స్పీచ్ని ప్రోత్సహించడానికి ఈ సొసైటీ ఏర్పడింది. మతపరమైన అంశాలు తప్ప మిగతా అన్ని టాపిక్లపై చర్చలు జరుగుతూ ఉంటాయి. Bharat, Pakistan, America, Israel, China, Russia తదితర దేశాల విద్యార్థులు అలాగే ప్రజాప్రతినిధులు ఈ చర్చల్లో పాల్గొంటుంటారు. ఫలితంగా స్టూడెంట్ డిబేట్ క్లబ్గా ఉన్న Oxford Union debate global soft power battle గ్రౌండ్గా మారింది. ఆ బ్యాటిల్ గ్రౌండ్ వేదికగానే భారత్ పాకిస్తాన్ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది ఇప్పుడు. నవంబర్ 27వ తేదీన భారత్ పాకిస్తాన్ మధ్య చర్చ జరగాల్సి ఉంది. ఈ చర్చకు మన దేశం తరఫున ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ ఎంఎం నరవణే, సుబ్రహ్మణ్య స్వామి, రాజస్థాన్ మాజీ డిప్యూటీ సీఎం సచిన్ పైలట్లు హాజరు కావాల్సి ఉంది. పాకిస్తాన్ నుంచి ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి హీనా రబ్బానీ, యూకేలోని రాయబారి మొహమ్మద్ ఫైసల్, రిటైర్డ్ జనరల్ జుబైరా మొహమ్మద్ హయత్లు హాజరు కావాల్సి ఉంది.
అయితే ఈ డిబేట్ జరగలేదు. కారణమేంటో బయటకొచ్చేలోపే పాకిస్తాన్ తన మార్కు ఫేక్ ప్రచారాన్ని తెరపైకి తెచ్చింది. కీలక చర్చల్లో పాల్గొనకుండా భారత అధికారులు చివరి నిమిషంలో వెనుతిరిగారంటూ యూకేలోని పాక్ రాయబార కార్యాలయం తప్పుడు ప్రచారానికి తెరలేపింది. తమ బృందం ఇప్పటికే లండన్లో సిద్ధంగా ఉందని, ఆక్స్ఫర్డ్ చర్చల్లో పాల్గొనాల్సి ఉందని, కానీ ఈ చర్చలో పాల్గొనకుండా భారత్ బృందం వైదొలగాలని నిర్ణయించుకుందని యూనియన్ నిర్వాహకులు చెప్పినట్టు తప్పుడు ప్రచారం షురూ చేసింది.
ये जी, ये ज़्यादा ज़रूरी उसमें ये कि हमारे पाकिस्तान के <coughs> मेरे दोनों सीनियर जो पार्टिसिपेंट्स हैं वो इस वक्त लंदन में मौजूद हैं और वो तैयार थे ऑक्सफोर्ड जाने के लिए। आज सुबह हमें बताया गया, ऑक्सफोर्ड यूनियन से पता चला कि वो इंडियन तो आए नहीं, वो बैक आउट कर गए।
कोई रीजन नहीं बताई गई उनकी तरफ से?
कोई वजह नहीं बताई गई कि क्या है। अब सोशल मीडिया पे बहुत सारे रीजंस बताए जा रहे हैं, लेकिन हमें अभी तक कन्वे नहीं हुआ। हमने काफ़ी इसरार किया कि दोनों हमारे जो सीनियर पार्टिसिपेंट्स हैं वो बहुत बिजी लोग हैं और अपनी बेपनाह मसरूफियात में से वक्त निकाल कर यहाँ आए हैं और इसमें पार्टिसिपेट करने आए हैं। मैं तो खैर यहीं होता हूँ, लेकिन इन दोनों का कम अज़ कम बहुत वक्त का ज़िया होगा, तो रखी जाए डिबेट।
ఇతడే యూకేలోని పాకిస్తాన్ రాయబారి మొహమ్మద్ ఫైజల్. తమ నేతలు డిబేట్కు సిద్ధంగా లండన్లోనే ఉన్న భారత నేతలు మాత్రం చివరి నిమిషంలో తప్పుకున్నట్టు చెప్పారు. ఎందుకు తప్పుకున్నారు అన్న ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పలేదు. ఎందుకంటే కీలక డిబేట్కు హ్యాండ్ ఇచ్చింది పాకిస్తానీలు కాబట్టి. ఆ నిజాలే ఇప్పుడు బయటకొచ్చే. బయటకు రావడం కాదు, టీవీ డిబేట్లలో దుమ్ము దులిపే భారత సీనియర్ న్యాయవాది సాయి దీపక్ బయటపెట్టారు. అతడే ఎందుకు బయటపెట్టారు అంటే యూకే వెళ్ళింది అతడే కాబట్టి. సుబ్రహ్మణ్యన్, ఎంఎం నరవణే కొన్ని కారణాల వల్ల చర్చకు హాజరు కాలేకపోతున్నందున వీరికి ప్రత్యామ్నాయాలు చూపాలని యూనియన్ అధికారులు తనను కోరారని దీపక్ చెప్పారు. ఈ క్రమంలో తాను యూకేకి వెళ్లి మరో బృందాన్ని ఏర్పాటు చేసుకుని చర్చకు సిద్ధమైనట్లు తెలిపారు. అయితే కీలక చర్చకు కొన్ని గంటల ముందు యూనియన్ అధికారులు తనకు కాల్ చేసి పాకిస్తాన్ తరఫున హాజరవలసిన బృందం యూకేకు రాలేదని వెల్లడించారన్నారు. దీంతో చర్చ ఆగిపోవడం తనకు ఆగ్రహాన్ని తెప్పించిందన్నారు. పాక్ బృందం కూడా యూకేలోనే ఉందని, భారత్తో చర్చల్లో పాల్గొనేందుకు భయపడి వెనుతిరిగినట్లుగా కనిపిస్తోందని విమర్శించారు. తమను ఎదుర్కోలేక పిల్లల వెనక దాక్కుందని ఎద్దేవా చేశారు. అంతేకాదు, పాక్ బృందం ఇంకా ఆక్స్ఫర్డ్లోనే ఉంటే తమతో చర్చకు రావాలని సవాలు విసిరారు. అలా పాక్ ఫేక్ డ్రామా బయటపడింది. అయితే ఆక్స్ఫర్డ్ వేదికగా ఇంతకు మించిన కుట్రలు గతంలోనూ జరిగాయి.
Kashmir is India. Kashmir was India. Kashmir will be India. Bharat Mata ki Jai. Bharat Mata ki Jai. Vande Mataram. Vande Mataram. Free speech. No hate speech. Free speech. No hate speech.
గత ఏడాది ఆక్స్ఫర్డ్ యూనియన్ డిబేట్ సమయంలోనూ జరిగింది ఇదే. 2024లో "This House believes in the independent state of Kashmir" మోషన్పై debate జరిగింది. కశ్మీర్ తరఫున పాకిస్తాన్ మద్దతు గల ముజమ్మిల్ అయూబ్, ప్రొఫెసర్ జాఫర్ ఖాన్ పాల్గొన్నారు. భారత్ తరఫున ప్రేమ్ శంకర్ ఝా మాట్లాడారు. ఆ సమయంలో భారత విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కశ్మీర్ తరఫున పాల్గొన్న ఇద్దరికీ టెర్రర్ లింకులు ఉండడమే అందుకు కారణం. అందుకే "Oxford Union stands on the terror side" అంటూ నినదించారు. భారత్ కూడా ఇది ప్రోపాక్ డిబేట్ అని విమర్శించింది. ఒక రకంగా ఆక్స్ఫర్డ్ యూనియన్ పాకిస్తాన్కి అనుకూలంగా వ్యవహరిస్తుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి ప్రస్తుత డిబేట్కు పాకిస్తాన్ ఎందుకు హాజరు కాలేదు? లండన్ వరకు వచ్చి కూడా చర్చలో ఎందుకు పాల్గొనలేదు? ఎందుకంటే భారత్ కొట్టే దెబ్బ ఏ రేంజ్లో ఉంటుందో పాకిస్తాన్కు తెలుసు కాబట్టి. operation sindoor తమ ఫేక్ ప్రచారాలన్నింటినీ భారత్ ప్రపంచం ముందు పెడుతుందని భయపడింది కాబట్టి. అందుకే ప్రగల్భాలు పలికి పిల్లల వెనుక దాక్కున్నారని ప్రశ్నించారు సాయి దీపక్. ఇది పాకిస్తాన్ ఫేక్ చిత్రం.